Hello friends, welcome to Sainika. Sanjay Reddy retired Air Force. Friends, three four days back ఒక షార్ట్ నోటీస్ అన్నమాట BSF head constable కు సంబంధించి రేడియో ఆపరేటర్, రేడియో మెకానిక్ కు సంబంధించి పదకొండు వందల ఇరవై ఒక్క పోస్టులు అనేది మనకు వేకెన్సీ ఉన్నాయని రావడం జరిగింది. ఈ రోజు దీనికి సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్ రావడం జరిగిందండి. ఈ అఫీషియల్ నోటిఫికేషన్ లో ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, క్వాలిఫికేషన్ ఏంటి, సెలక్షన్ యొక్క ప్రొసీజర్ ఏంటి, పేమెంట్ డీటెయిల్స్ ఏ విధంగా, అంటే శాలరీ ఏ విధంగా ఉంటుంది, కంప్లీట్ ఎగ్జామ్ యొక్క ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, complete A to Z information ఈ నోటిఫికేషన్ ద్వారా మనం తెలుసుకుందామండి. దయచేసి ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వీడియో నచ్చింది అంటే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ కొట్టడం అసలు మర్చిపోవద్దు, మీ ఫ్రెండ్స్ కు షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు అనమాట. అండ్ BSF head constable కు సంబంధించిన కోర్సు కూడా అతి త్వరలోనే లాంచ్ చేస్తున్నామండి. ఖచ్చితంగా ఇది ఆ చాలా మంచి కోర్స్ అనేది మీకు లాంచ్ చేసి ఇవ్వడం జరుగుతుంది, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో. ఓకే రైట్, సో చూద్దామండి. మనకు యాక్చువల్ అఫీషియల్ డీటెయిల్ అడ్వర్టైజ్మెంట్ ఏం చెప్తుంది అంటే ఆ ఇక్కడ మనకు direct and departmental recruitment for the post of head constable, radio operator and radio mechanic, right. ఈ రెండు BSF కమ్యూనికేషన్ సెటప్ లో మనకు భాగంగా ఈ యొక్క జాబ్స్ అనేది ఉండడం జరుగుతుంది అనమాట. Radio operator and radio mechanic అన్నమాట, రైట్. సో ఈ పోస్టులు వచ్చేసి మనకు ఆన్లైన్ అప్లికేషన్స్ ద్వారా ఇన్వైట్ చేయడం జరుగుతుంది అనమాట, right. So head constable main గా చూడండి, head constable radio operator and head constable radio mechanic in C group లో ఈ యొక్క పోస్టులు అనేది మనకు ఉండడం జరుగుతుంది, రైట్. సో దీని యొక్క అప్లికేషన్స్ ఎప్పటి నుంచి సార్ మనకు ఓపెన్ అయితే అంటే ఇరవై నాలుగు, రైట్. సో ఇరవై నాలుగు ఆగస్టు నుంచి ఈ యొక్క అప్లికేషన్స్ వేయడం స్టార్ట్ అయితే లెవెన్ పిఎం నుంచి, అండ్ నెక్స్ట్ ఇరవై మూడు సెప్టెంబర్ వరకు సెప్టెంబర్ వరకు ఈ అప్లికేషన్స్ అనేది మనం వేసుకోవచ్చు అనమాట, రైట్. సో ఇక పేమెంట్ డీటెయిల్స్ వచ్చేస్తే చూడండి, ఇది కామన్ గా ఇదేదో అగ్నివీరో నాలుగు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు వచ్చేది కాదండి, ఇది పర్మనెంట్ అండి. హెడ్ కానిస్టేబుల్ అన్నమాట. ఒకటి కానిస్టేబుల్ ఉంటుంది, దాని తర్వాత ఒక పది సంవత్సరాల తర్వాత కానీ ప్రమోషన్ రాదు హెడ్ కానిస్టేబుల్ కి. బట్ ఇక్కడ హెడ్ కానిస్టేబుల్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరుగుతుంది. ఇరవై ఐదు వేల సంథింగ్ నుంచి పేమెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పే స్కేల్ ప్రకారం ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి పేమెంట్ స్టార్ట్ అవుతుందండి. సో ఆ దానికి మించి అలవెన్సెస్ అనేది చాలా ఉంటాయి. ట్రావెలింగ్ అసిస్టెన్స్ అలవెన్సెస్ అంట, డిఏ అంట, అండ్ డ్రెస్ అలవెన్సెస్ అంట, ఇవి చాలా ఉంటాయి, హెచ్ఆర్ఏ అంట. ఇవన్నీ కలుపుకొని నిజంగా చెప్తున్నా, ఇప్పటికి ఇప్పటి మనం ఈ శాలరీ ఎంత ఓవరాల్ గ్రాస్ గా తీసుకున్నా కూడా fifty five fifty five thousand వరకు మీకు గ్రాస్ పేమెంట్ అనేది రావడం జరుగుతుంది అనమాట ఈ ఈ యొక్క పోస్ట్ లో. అయితే నెక్స్ట్ వచ్చే ఎయిత్ పే కమిషన్ వస్తుంది కదా, ఎయిత్ పే కమిషన్ ప్రకారం ఈ పోస్ట్ నిజంగా ఈ శాలరీ ఫిక్సేషన్ అనేది మినిమం అంటే మినిమం టోటల్ గా మీరు మాట్లాడుకుంటే సిక్స్టీ ఫైవ్ థౌసండ్ వరకు మీరు స్టార్టింగ్ లోనే మీరు ఈ పేమెంట్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి, గ్రాస్ పేమెంట్ అన్నమాట, రైట్. సో మరి నెక్స్ట్ చూద్దాం, ఇది మన పేమెంట్ గురించి మాట్లాడుకున్నాం. నెక్స్ట్ పే యొక్క వేకెన్సీస్ డీటెయిల్స్ అనేది మనం మాట్లాడుకుంటే రేడియో ఆపరేటర్ కు సంబంధించి మనకు తొమ్మిది వందల పది పోస్టులు ఉన్నాయి ఆల్ ఓవర్ ఇండియా అండి, రైట్? ఆల్ ఓవర్ ఇండియా తొమ్మిది వందల పది పోస్టులు రేడియో ఆపరేటర్ కు ఉన్నాయి. అండ్ రేడియో మెకానిక్ వచ్చేసి మనకు రెండు వందల పదకొండు పోస్టులు అనేది మనకు ఉండడం జరిగింది. ఇది కేటగిరీ వైజ్ కూడా మనకు డివైడ్ చేయడం జరుగుతుందండి. చూడండి, కేటగిరీ వైజ్ you're కిన్ని, right, E W S, O B C, S C, S T and total గా ఈ సపరేట్ కేటగిరీ వైజ్ కూడా మనకు ఈ యొక్క బైఫర్కేషన్ అనేది ఉంటుంది. ఈ విషయాన్ని మనం గమనించాలన్నమాట, right? So next ex service men కు దానికి సంబంధించిన కోటా కూడా సపరేట్ గా ఉంటుందండి. ఓకే, రైట్. సో ఎవరైతే ఎక్స్ సర్వీస్ మెన్ రియల్లీ అక్కడ మీకు విల్లింగ్ ఉన్నారో, అప్లై చేయాలనుకుంటున్నారో, ఈ ఈ పోస్ట్ మాత్రం చాలా యూజ్ అవుతుందండి మీకు ఎక్స్ సర్వీస్ మెన్లకి. ప్రొవైడెడ్ ఏంటంటే మీరు సర్వీస్ వదిలి జస్ట్ టూ ఇయర్స్ కంటే ఎక్కువ కాకూడదు అనమాట ex service men, right? Recruitment process గురించి మనం మాట్లాడుకుంటే ఫస్ట్ ఫేజ్, ఇక ఈ త్రీ ఫేసెస్ లో యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. First phase, second phase, third phase, right? First phase లో ఏంటి, రన్నింగ్ అనేది ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ లేదంటే పీఈటీ ఉంటుంది అనమాట. దీంట్లో రన్నింగ్ ఉంటుంది. ఆర్ఎఫ్ఐడి ద్వారా ఈ యొక్క రన్నింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఈ యొక్క బిఎస్ఎఫ్ సంబంధించి area wide recruitment agencies place లో మీరు వెళ్ళాలన్నమాట. లైక్ మన మన సౌత్ సైడ్ తీసుకుంటే బెంగళూరు వాళ్ళ రిక్రూట్మెంట్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి రన్నింగ్ చేయాలి. ఎక్కడ పడితే అక్కడ రన్నింగ్ ఏమి ఉండదు అనమాట, రైట్? సో మీకు అప్లికేషన్ నింపిన తర్వాత ఈ అడ్మిట్ కార్డ్ అయితే రావడం జరుగుతుంది ఫస్ట్ ఫేజ్ కోసం. అది ఇంకా టైం పడుతుందిలేండి, minimum two months three months అయితే టైం పడుతుంది మీరు రన్నింగ్ అనేది, అంత తొందరగా అయితే జరగదు, right? So first P E T P F T అనేది ఉంటుంది, రైట్? ఇక్కడ క్వాలిఫై అయిన వాళ్ళు, ఈ రన్నింగ్ లో క్వాలిఫై అయిన వాళ్ళు, ఫిజికల్ లో క్వాలిఫై అయిన వాళ్ళకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుందండి. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇది సెకండ్ ఫేజ్ అన్నమాట. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ మీకు సెకండ్ ఫేజ్, చాలా క్లియర్ గా వినాలండి. చూడండి, ఇక్కడ సెకండ్ ఫేజ్ లో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ జరుగుతుంది, రైట్? ఓన్లీ ఇక్కడ లాంగ్వేజ్ హిందీ అండ్ ఇంగ్లీష్ మాత్రమే ఉంటుందండి, రైట్? ఈ ఎగ్జామ్ అనేది మీకు హిందీ అండ్ ఇంగ్లీష్ లో మాత్రమే రావడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు చాలా చక్కగా గమనించాలి. సెకండ్ ఫేజ్ అన్నమాట, రైట్? సో ఇక్కడ ఎప్పటికి ఏదైనా సరే మనము ఎక్కడ ఈ అడ్మిట్ కార్డులు వస్తాయి, రన్నింగ్ కానీ ఫిజికల్ కానీ ఈ ప్రొసీజర్ అంతా అంటే ఖచ్చితంగా మనకు B S F official website recruitment dot B S F dot gov dot in లో మాత్రం మీకు అఫీషియల్ వెబ్సైట్ లో ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం దొరుకుతూ ఉంటుంది. ఈ విషయాన్ని గమనించాలండి, ఓకేనా? రైట్. సో నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఫేజ్, థర్డ్ ఫేజ్ గురించి మనం మాట్లాడుకుంటే, ఒకవేళ మనకి ఎగ్జామ్ క్లియర్ చేయగలిగితే, దాని తర్వాత ఎగ్జామ్ పాస్ అయితే మెరిట్ ప్రకారము థర్డ్ ఫేజ్ కి వెళ్తారు అనమాట. థర్డ్ ఫేజ్ లో మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందండి. ఒక రేడియో ఆపరేటర్ కి, ఎవరికి? రేడియో ఆపరేటర్ కి మాత్రమే, ఒక రేడియో ఆపరేటర్ మాత్రమే మనకు డిక్టేషన్ టెస్ట్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. డిక్టేషన్ టెస్ట్ రేడియో ఆపరేటర్ కి మాత్రమే ఇది యాభై పర్సెంట్ యాభై మార్కులకు ఉంటుందండి. రేడియో మెకానిక్ ఈ టెస్ట్ అనేది ఉండదు అనమాట. ఓకేనా? అది థర్డ్ ఫేజ్ లో రేడియో ఆపరేటర్ కి మాత్రమే చేస్తారు అనమాట డిక్టేషన్ టెస్ట్ అనమాట. రైట్. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందండి థర్డ్ ఫేజ్ లో. టోటల్ గా ఒక రేడియో ఆపరేటర్ కు కొంచెం ఎక్స్ట్రాగా ఆ డిక్టేషన్ టెస్ట్ అనేది ఆ టైంలో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించాలన్నమాట. ఓకేనా? రైట్. సో నెక్స్ట్ వచ్చేసి dictation test and paragraph reading test అన్నమాట. పారాగ్రాఫ్ రీడింగ్ టెస్ట్ క్వాలిఫైయింగ్ మాత్రమే, బట్ డిక్టేషన్ టెస్ట్ వచ్చేసి మనకు ఓ యాభై మార్కులకు మీకు ఎగ్జామ్ ఉంటుంది, దాంట్లో పాస్ కావాలండి. ఊరికే జస్ట్ క్వాలిఫైయింగ్ అనేది కాదు, దాంట్లో పాస్ కావాలి. ఓకేనా? రైట్. There after దాని తర్వాత వచ్చేసి డీటెయిల్ రివ్యూ మెడికల్ ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. థర్డ్ ఫేజ్ లోనే జరుగుతుంది డీటెయిల్ మెడికల్ ఎగ్జామినేషన్. ఇది మనకు కంప్లీట్ గా మనకు ఈ యొక్క నోటిఫికేషన్ కి సంబంధించిన ఫేసెస్ అన్నమాట. ఏ టైంలో ఎన్ని ఫేసెస్ లో జరుగుతాయి, ఏమేమి ఉంటాయి అనేది. రైట్. సో ఇంకొంచెం ఇన్ డెప్త్ డీటెయిల్ గా మనం మాట్లాడుకుంటే preparation of the final merit list ఇవన్నీ కాస్త టైం పడుతుంది అనమాట. టైం పడుతుంది, అంత ఈజీ కాదు. దీని తర్వాత మనం డిస్కస్ చేసుకుందాం. రైట్. సో ఓవరాల్ గా వచ్చేసి మనకు ఎలిజిబిలిటీ కండిషన్స్ గురించి మనం ఒక్కసారి మాట్లాడుకుందాం అండి. ఏజ్ ఇవన్నీ మనం ఒకసారి డీటెయిల్ గా డిస్కస్ చేసుకుందాం. అకాడమిక్ క్వాలిఫికేషన్స్ మనకి ఏముండాలి సార్ అంటే, సార్ మీరు ట్వెల్వ్ ఇంటర్మీడియట్ అంట, ఇంటర్ టెన్ ప్లస్ టూ అంటే ఇది ఇంటర్ అండి, ట్వెల్త్ అన్నా కూడా ఇంటర్ అంట. సో ఇంటర్ లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ అంటే ఎంపీసీ తీసుకొని మినిమం సిక్స్టీ పర్సెంట్ మీకు పర్సంటేజ్ ఉండాలి. మీరు మాత్రమే దీనికి ఎలిజిబుల్ ఉంటారు. ఈ విషయాన్ని గమనించాలా సార్? పాయింట్ వన్ పర్సెంట్ తక్కువ ఉంది, ఒక పర్సెంట్ తక్కువ ఉంది, మేము ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ తీసుకున్నాం, మేము ఎలిజిబుల్. ఇవన్నీ ఉడకవండి. ఎవడు ఎవడు మిమ్మల్ని వినడు, అసలు పట్టించుకోడు. మీకు ఎంపీసీ ఉండి సిక్స్టీ పర్సెంట్ ఉందా, you apply for that, లేదంటే వద్దు. ఓకేనా? రైట్. సో అంటే ఇంకా ఎక్స్ట్రా వేరే ఏ డౌట్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, తీసుకోరు. ఇంకొక పాయింట్ ఏంటంటే, సరే సార్ మాకు ఎంపీసీ లేదు, బట్ మేము ఆ టూ ఇయర్స్ ఐటీఐ చేసాము, ఈ ఈ యొక్క పాయింట్ మీద అయితే మిమ్మల్ని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారండి. ఐటీఐ చేసాము టూ ఇయర్స్, దేని మీద? రేడియో అండ్ టెలివిజన్ లేదా ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ లేదా కంప్యూటర్ ఆపరేటర్ లేదా ప్రోగ్రామింగ్ అసిస్టెంట్ లేదా data preparation and computer software లేదా జనరల్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ లేదా data entry operator from a recognised institution. ఇది మాత్రం ఒప్పుకుంటారండి ఐటీఐ. ఐటీఐ అయితే ఖచ్చితంగా చేయాలి. ఓకేనా? అంటే ఇంటర్ చేయకపోయినా ఐటీఐ చేసి ఉన్నా కూడా మేబీ ఐటీఐలో కూడా మీకు సిక్స్టీ పర్సెంట్ అనేది దాటి ఉండాలండి. బట్ ఇక్కడైతే మెన్షన్ చేయలేదు. రైట్. నెక్స్ట్ వచ్చేసి రేడియో మెకానిక్ కూడా సేమ్ కన్సెప్టేనండి. సేమ్ కన్సెప్ట్ సిక్స్టీ పర్సెంట్ అనేది ఉండాలి ఇంటర్మీడియట్ లో, లేదా ఆ మిగిలిన పర్టికులర్ ఐటీఐ డిపార్ట్మెంట్ లో ఐటీఐ లో రెండు సంవత్సరాలు ఇందాక నేను ఏదైతే చెప్పానో దానికి సంబంధించిన కోర్స్ అనేది కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. ఏజ్ లిమిట్ ప్రకారంగా మనం మాట్లాడుకుంటే అన్రిజర్వ్డ్ కేటగిరీకి వచ్చేసి eighteen to twenty five years అండి, నో ఎక్స్క్యూజ్, రైట్. సో ఓబీసీకి వచ్చేసి ఎయిటీన్ టు ట్వంటీ ఎయిట్ అంటే త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ప్లస్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీకి వచ్చేసి ఎయిటీన్ టు థర్టీ అంటే ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ప్లస్ ఇవ్వడం జరిగింది అనమాట. ఈ విషయాన్ని మనం as on closing date of online application ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. Closing date of online application టైంలో మీరు మాక్సిమం ఏజ్ ఇంతకంటే ఎక్కువ పోకూడదండి, మినిమం ఇంతకంటే తక్కువ కూడా పోకూడదు, రైట్. ఎయిర్ ఫోర్స్ లాగా నేవీ లాగా తక్కువ ఉంటే తీసుకుంటారండి, అట్లా తీసుకోరు. ఆ విషయాన్ని కూడా మనం గమనించాలన్నమాట, రైట్. సో ఇంకా కొన్ని ముఖ్యమైన పాయింట్లు మాట్లాడుకుంటే ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ గురించి ఒకసారి మనం చూద్దామండి. మెన్ వచ్చేసి one sixty eight centimetres height ఉండాలండి, ఈ విషయాన్ని గమనించాలి. ఇది ఫీమేల్ కూడా వర్తిస్తుందండి. ఫర్ ఉమెన్ వచ్చేసి వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ అనేది ఉండాలండి, ఈ విషయాన్ని గమనించాలా, రైట్. ఏది హైట్ పరంగా మాట్లాడుకుంటే. చెస్ట్ పరంగా ఎయిటీ సెంటీమీటర్స్ ఉండాలా, ఎక్స్పాన్షన్ చేస్తే ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉండాలి లేడీస్ కు. ఈ ఇది ఎగ్జామ్షన్ అనమాట, రైట్. సో నెక్స్ట్ వెయిట్ పరంగా తీసుకుంటే ఆ నీకు హైట్ కు తగ్గట్టు వెయిట్ ఉండాలండి. మెజర్మెంట్ చార్ట్ అనేది ఉంటుంది, అది మీరు ఒకసారి నెట్ లో కావాలంటే చూసుకోవచ్చు అనమాట, రైట్. సో దాని తర్వాత ముఖ్యంగా అతి ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, అండ్ మరో చూడండి, ఎక్స్ సర్వీస్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు, ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళు ఖచ్చితంగా సర్టిఫికేట్ తీసుకోండి, చాలా చాలా యూజ్ అవుతుంది, రైట్. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళ గురించి మనం ఒకసారి మాట్లాడుకుంటే should have retired from equivalent or higher rank in army, navy, air force. Head constable అంటే మనకు ఏమంటారు, ఆ హవల్దార్ టైప్, హవల్దార్ ఎయిర్ ఫోర్స్ అయితే సర్జెంట్ అనమాట, రైట్. ఆ సెక్షన్ నుంచి ఆ పర్టికులర్ ర్యాంక్ నుంచి రిటైర్డ్ అయి ఉండాలి. Total relaxation in physical standard and educational qualifications. మీరు టెన్త్ క్లాస్ చదివినా కూడా రిలాక్సేషన్ ఉంటుందండి, ఇబ్బంది ఏం లేదు. టెన్త్ క్లాస్ చదివినా కూడా మీరు ఈ పోస్ట్ కి ఎలిజిబులే, రైట్. అండ్ ఫిజికల్ కూడా మీకు లేదు, ఈ విషయాన్ని గమనించాలి, రైట్. ఏజ్ రిలాక్సేషన్ అది మెన్షన్ చేస్తున్నారు. Break in service should not be more than two years, అంటే రెండు రిటైర్డ్ అయిపోయి జస్ట్ ఒక టూ ఇయర్స్ లోపలనే మీరు అప్లై చేసుకోవాల్సి వస్తుంటుంది అనమాట, రైట్. సో మెడికల్ కేటగిరీ కూడా మీరు పర్ఫెక్ట్ గా ఉండాల్సి వస్తుంది, ఎక్స్ సర్వీస్ మెన్ లో గమనించాల్సిన విషయం అనమాట, ఓకేనా, right. So next next point మనం చూసుకుంటే ఈ యొక్క మన మెథడ్ ఆఫ్ సెలెక్షన్ లో ఫస్ట్ ఫేజ్ గురించి మనం చెప్పుకున్నాం కదా, ఆ ఫస్ట్ ఫేజ్ లో ఇంకొంచెం డీటెయిల్ గా మనం మాట్లాడుకుందాం. ఒకసారి హైట్ వెయిట్ గురించి వాటి గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. బట్ మీకు ఫిజికల్ వీటిలో ఏమేమి ఉంటాయి, త్రూ ఆర్ఎఫ్ఐడి ఏమేమి చేపిస్తారు, ఎంత పరిగెత్తాలి అనేసి మనం ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం. మేల్ క్యాండిడేట్స్ కు one point six kilometre running ఉంటుందండి సిక్స్ అండ్ హాఫ్ మినిట్ లో. లాంగ్ జంప్ ఉంటుంది, లెవెన్ ఫీట్స్ లాంగ్ జంప్ చేయాలి, మూడు ఛాన్సెస్ ఇస్తారండి, మూడు ఛాన్సెస్ ఇస్తారు. అదే హై జంప్ కూడా త్రీ అండ్ హాఫ్ ఫీట్ అండి, ఇది ఖచ్చితంగా దీంట్లో కూడా మూడు ఛాన్సెస్ ఇస్తారు అనమాట, right. So ex service men కి అయితే ఎగ్జామ్టెడ్, ఎక్స్ సర్వీస్ మెన్ గురించి ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉండదు అనమాట. ఓకేనా? Right. So eight hundred meters race female కు ఫోర్ మినిట్స్ లో పరిగెడతాను. Nine feets long jump nine feets long jump చేయాలన్నమాట, త్రీ ఛాన్సెస్ ఇస్తారు. త్రీ ఫీట్ హై జంప్ చేయాలంటే త్రీ ఛాన్సెస్ ఇందులో కూడా మనకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే చూడండి, సెకండ్ ఫేజ్ ఎగ్జామినేషన్ పాయింట్ కు వస్తే సెకండ్ ఫేజ్ లో రిటన్ ఎగ్జామినేషన్ జరుగుతుందండి. ఇది ఖచ్చితంగా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. మీకు ఎగ్జామ్ సెంటర్స్ కూడా అలొకేట్ చేయబడతాయి అనమాట. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అయితే ఈ హిందీలోనే అండ్ ఇంగ్లీష్ లోనే ఉంటుంది, వేరే లాంగ్వేజెస్ లో ఉండవు, లోకల్ లాంగ్వేజెస్ లో ఉండవు. ఖచ్చితంగా computer based examination two hours duration ఉంటుందండి. హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి క్వశ్చన్ కు టూ మార్క్స్ ఉంటాయి అన్నమాట. టూ మార్క్స్ టోటల్ గా two hundred two hundred marks కు మనకి ఎగ్జామినేషన్ ఉంటుంది. నెగటివ్ అనేది కూడా మనకు ఖచ్చితంగా ఉంటుంది, నెగటివ్ మార్క్స్ ఉంటాయి. అంటే ఒక ఒక క్వశ్చన్ తప్పుపోతే మీకు point two five like S S C G D లాగానే పాయింట్ టూ ఫైవ్ మార్కులు అనేది మీకు పోతాయి. ఈ విషయాన్ని గమనించాలా, రైట్? సో అయితే స్పెసిఫిక్ గా మనం మాట్లాడుకుంటే దీనికి సంబంధించిన సిలబస్ గురించి చాలా డీటెయిల్ గా మాట్లాడుకోవాలి, రైట్? ఫిజిక్స్, మ్యాథమెటిక్స్, కెమిస్ట్రీ అంటే ఎంపీసీ ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు ఎంపీసీ సిలబస్ మీకు ఇక్కడ ఎగ్జామ్ లో ఇస్తారు. లైక్ ఇప్పుడు ఎయిర్ ఫోర్స్ ఉంది, ఎయిర్ ఫోర్స్ ఎక్స్ గ్రూప్ ఉంది, navy X group, navy S S R ఉన్నాయి. వాటికి సంబంధించినట్లుగా మీకు, ఎందుకంటే వాటిలో ఫిజిక్స్ ఇంటర్మీడియట్ సిలబస్ నుంచి క్వశ్చన్స్ పడతాయి అన్నమాట. అలాగే ఫిజిక్స్, మ్యాథమెటిక్స్, కెమిస్ట్రీ ఇవన్నీ ఇంటర్మీడియట్ సిలబస్ నుంచి మీకు క్వశ్చన్స్ పిక్ చేసి ఇస్తారండి. అంటే టెక్నికల్ కదా ఇవన్నీ, రేడియో ఆపరేటర్, రేడియో మెకానికల్ అంటే టెక్నికల్ గా కిందకి వెళ్తుంది అనమాట. మంచి పేమెంట్ ఉంటాయి, రైట్? సో వీటికి ఇంటర్మీడియట్ లో ఉన్న సిలబస్ మీరు కొంచెం ప్రాపర్ గా చేసుకోవాలి. అది మనకు మన సైనిక యాప్ లో ఆల్రెడీ మనకి ఎయిర్ ఫోర్స్, నేవీ వీటికి కోర్సెస్ ఇస్తూనే ఉన్నాం కాబట్టి దీనికి కూడా ఆ మనకు ఈ స్పెసిఫిక్ కోర్స్ అనేది మీకు లాంచ్ చేసి ఇస్తామండి. దయచేసి గమనించాలా, రైట్? స్పెసిఫిక్ గా కోర్సు లాంచ్ చేసి ఇవ్వడం జరుగుతుంది మనకు ఆ operator, radio operator and mechanic. ఇక్కడ ఫిజిక్స్ స్పెసిఫిక్ గా అత్యధికమైన వెయిటేజ్ ఇచ్చారండి. ఫార్టీ ఫార్టీ క్వశ్చన్స్ వస్తాయి, right? Mathematics twenty questions, chemistry twenty, English and G K రెండు కలిపి ట్వంటీ క్వశ్చన్స్ ఇచ్చారు అనమాట, రైట్? ఇక్కడ ఇంగ్లీష్ కూడా ఉంది కానీ ఇంగ్లీష్ అండ్ జీకే కలిపి రెండింటికి ట్వంటీ క్వశ్చన్స్ ఇచ్చారనమాట, రైట్? ఇందులో కూడా ఏంటి, కరెంట్ అఫైర్స్ వస్తాయి, హిస్టరీ వస్తాయి, జియోగ్రఫీ వస్తాయి అండ్ జనరల్ సైన్స్ వస్తాయి. ఇవన్నీ కలుపుకొని జీకే కిందకి వస్తాయి అనమాట, రైట్? సో దీనికి సంబంధించిన డీటెయిల్డ్ సిలబస్ గురించి మళ్ళీ మనం ఒక వీడియో అయితే చేసుకుందాం, నో డౌట్, రైట్? సో ముఖ్యంగా మనకు ఫిజిక్స్, మ్యాథ్స్, కెమిస్ట్రీనే చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ కనిపిస్తుంది అన్నట్టుగా మనకు తెలుస్తుంది అనమాట, రైట్? రెండు పాజిటివ్ మార్క్స్, రాంగ్ అయితే పాయింట్ టూ ఫైవ్ మార్క్ మాత్రమే పోతాది. ఈ విషయాన్ని మనం గమనించాలా. ఎగ్జామ్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుందండి, ఈ విషయాన్ని గమనించండి, రైట్? సో మీకు క్వాలిఫైయింగ్ ఉంటుంది కానీ మీ మెరిట్ బేస్ చేసుకునే మీకు నెక్స్ట్ లెవెల్ ఆఫ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కు పిలవడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించండి. ఏదో జస్ట్ మాకు థర్టీ త్రీ పర్సెంట్ అన్నాడు, థర్టీ ఎయిట్ పర్సెంట్ అన్నాడు, మమ్మల్ని పిలవలేదు, మాకు ఎగ్జామ్ పాస్ అయినామంటే కాదు. మెరిట్ బేసిస్ మీదనే మీకు మాకు అంటే మీకు నెక్స్ట్ ఫేజ్ ఆఫ్ ఎగ్జామినేషన్ కోసం పిలవడం జరుగుతుంది, రైట్? సో ఇక థర్డ్ ఫేజ్ కోసం, థర్డ్ ఫేజ్ అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇవన్నీ ఉంటాయి కదా, వన్ is to six రేషియోలో పిలుస్తారండి. ఒక పోస్ట్ కు ఆరు మందిని థర్డ్ ఫేజ్ కోసం డీటెయిల్ ఇది ఒక మెడికల్ ఎగ్జామినేషన్ కోసం పిలుస్తారు. అంటే ఓకే, సమ్వాట్ ఎగ్జామ్ కొంచెం గట్టిగా చదివి పాస్ అయి గట్టిగా చదివినామంటే పాస్ అయిపోతాం. ఇక్కడ ఎంపీసీ వాళ్ళు అరవై పర్సెంట్ ఎవరైతే ఉన్నారో గమనించండి, ఇది చాలా మీకు ఒక అదృష్టంగా భావించవచ్చు. ఈ అవకాశాన్ని అయితే మిస్ కావద్దండి దయచేసి. సిక్స్ టైమ్స్ మెంబర్స్ ని ఎక్కువ తీసుకుంటారనమాట, రైట్? సో దాని తర్వాత మెడికల్ ఉంటుంది, మెడికల్ లో కొంతమంది పోతారు. మళ్ళీ డిక్టేషన్ టెస్ట్ అనేది అంటే మనకు డిక్టేషన్ టెస్ట్, ఆ యొక్క పారాగ్రాఫ్ రీడింగ్ టెస్ట్, వాటిల్లో కొంతమంది పోతారు. కాబట్టి మనకు ఆరు మందిని అయితే ఒక పోస్టుకు తీసుకోవడం జరుగుతుంది థర్డ్ ఫేజ్ కోసం. థర్డ్ ఫేజ్ లో అందరినీ తీసేసి ఫైనల్ కి పంపిస్తారు వన్ is to two రేషియోలో, రైట్? దాని తర్వాత ఒకటి సెలెక్ట్ అయి వస్తారు అనమాట, అది వేరే విషయం, ఓకేనా? రైట్. సో ఇది మనకు కామన్ గా మూడు ఫేసెస్ పరంగా జరిగే ప్రొసీజర్ అన్నమాట, రైట్? సో ఇక్కడ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంటే డీటెయిల్ థర్డ్ ఫేజ్ లో కూడా చూడండి, థర్డ్ ఫేజ్ లో డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. తర్వాత డిక్టేషన్ టెస్ట్ ఏదైతే రేడియో ఆపరేటర్ అనేది నేను చెప్పాను, దానికి డిక్టేషన్ టెస్ట్ జరుగుతుంది, right? And detail review medical examination కూడా జరుగుతుంది థర్డ్ ఫేజ్ లో అన్నమాట, రైట్? డాక్యుమెంట్ వెరిఫికేషన్ లో ఏమేం కావాల్సి వస్తుంది, right? So photocopy of admit card కావచ్చు, అంటే అన్ని ఒరిజినల్ కాపీస్ లో మాక్సిమం ఉండాలి, ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ కావచ్చు, రైట్? దాని తర్వాత ఐటీఐ సర్టిఫికేట్ ఉంటే ఐటీఐ సర్టిఫికేట్ కావచ్చు, original plus photo copies, date of birth కు సంబంధించి మీ టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ కావాలి, ఈడబ్ల్యూఎస్ ఉంటే ఒకవేళ ఇన్కమ్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కావాలి, ఓబీసీకి సంబంధించి సర్టిఫికేట్ ఏదైనా ఉంటే ఓబీసీ సర్టిఫికేట్ కావాలి. ఇవి మెడికల్ ఎగ్జామ్ అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం అన్నమాట, రైట్? సో ఈ ఇంతవరకు మీకు ఒకవేళ బిఎస్ఎఫ్ లో సర్వింగ్ చేస్తా ఉంటే బిఎస్ఎఫ్ కు సంబంధించిన ఆ యొక్క సర్టిఫికేట్ అనేది కావాల్సి వస్తుంది, రైట్? ఒకవేళ ఎక్స్ సర్వీస్ మెన్ అయితే డిశ్చార్జ్ సర్టిఫికేట్, డిశ్చార్జ్ బుక్ ఉంటుంది అనమాట, డిశ్చార్జ్ బుక్ కావాల్సి వస్తుంది. ఇంకేదైనా అదర్ డాక్యుమెంట్స్ మీకు మరీ టూ మచ్ ఎక్స్పర్ట్ అనుకుంటే వాటికి సంబంధించిన స్పోర్ట్స్ గీట్స్ ఇలాంటివన్నీ వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మీరు అటాచ్ చేయొచ్చు అనమాట, రైట్? డీటెయిల్ మెడికల్ ఎగ్జామినేషన్ అనేది మీకు ఆర్మీలో ఏ విధంగా మెడికల్ ఎగ్జామినేషన్ జరుగుతుందో అదే విధంగా మీకు వీటి మీద కూడా ఎగ్జామినేషన్ జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతిదీ point to point army exam detail medical examination ఏ విధంగా జరుగుతుందో అలానే మీకు ఇక్కడ చెక్ చేయడం జరుగుతుందండి, రైట్? సో ఇది మీకు బిఎస్ఎఫ్ హెడ్ కానిస్టేబుల్ కు సంబంధించి radio mechanic and radio operator కు సంబంధించిన complete A to Z information అనేది మీకు ఇవ్వడం జరిగింది అనమాట, రైట్? సో ఈ యొక్క టెస్ట్ లో పాస్ కావాలి అనుకుంటే మాత్రము ఎంపీసీ చదివిన వాళ్ళు, అరవై శాతం ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు, ఇంట్రెస్టెడ్ ఉండి డిఫెన్స్ సర్వీస్ లో యూనిఫామ్ వేసుకోవాలి అనుకున్న వాళ్ళు, అంటే ఎందుకంటే ఇది ఆ కొంచెం హయ్యర్ లెవెల్ పోస్ట్ అనమాట. ఇది హెడ్ కానిస్టేబుల్ లెవెల్ అంటే నార్మల్ కానిస్టేబుల్ కంటే పెద్ద పోస్ట్ అనమాట, ఒక రెండు పోస్టులు ఎక్కువ, రైట్? సో ఇది కాస్త కొంచెం ఇంట్రెస్ట్ ఉండి ప్రిపేర్ అయితే మాత్రం ఇంటర్మీడియట్ ఎంపీసీ సిలబస్ ప్రిపేర్ అవ్వండి గట్టిగా, రైట్? సో మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ సెలక్షన్ అనేది అవ్వడం జరుగుతుంది అనమాట. ఈ విషయాన్ని గమనించాలా. కాంపిటీషన్ చాలా వరకు అక్కడ నలిఫై అయిపోతుంది. ఒకటి టెన్త్ క్లాస్ లేదు, రెండోది వచ్చేసి ఇంటర్మీడియట్ లో కూడా ఎంపీసీనే, మూడోది వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ అబోవ్ వాళ్ళే. చాలా వరకు కాంపిటీషన్ అక్కడ కొద్దిగా కవర్ అయిపోతుంది అనమాట. అంటే కాంపిటీషన్ ఉండదని కాదు, ఖచ్చితంగా ఉంటది. బట్ ఉన్న కాంపిటీషన్ లో అయితే కొద్దిగా టఫ్ కాంపిటీషన్ మీరు ఫేస్ చేస్తారు. ఈ విషయాన్ని గమనించాలండి, రైట్? సైనిక యాప్ లో ఫిజిక్స్ కి సంబంధించి, మ్యాథ్స్ కి సంబంధించి ఎక్సలెంట్ గా మంచిగా మీకు క్లాసెస్ ఇంటర్మీడియట్ లెవెల్లో క్లాసెస్ తెప్పించాము. ఎందుకంటే ఎయిర్ ఫోర్స్, ఎస్ఎస్ఆర్ వీటన్నింటికి అది అవసరం కాబట్టి, రైట్? సో అందుకే మేము అతి త్వరలోనే దీనికి సంబంధించిన కోర్స్ ఒకటి లాంచ్ చేసి పెడతామండి. ఖచ్చితంగా మీకు మంచి బ్యాకప్ అండ్ సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. చాలా రీజనబుల్ ప్రైసెస్ లోనే ఈ యొక్క కోర్స్ అనేది మీకు లాంచ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దయచేసి సైనిక యాప్ మనకు డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు. దీనికి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఏమైనా ఉన్నా కూడా మేము అక్కడ మీకు అప్లోడ్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుందండి. Wish you all the best. Next దీనికి సంబంధించిన సిలబస్ గురించి డీటెయిల్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి ఫర్దర్ దీంట్లో, రైట్? ఫర్దర్ వీడియోలో. Okay, thank you, thank you very much అండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. జై హింద్.